ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 308వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీతలోని 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం గురించి తెలుసుకోబోతున్నాము. నిన్న మనము భక్తి యోగం గురించి తెలుసుకున్నాం కదా, చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు, అర్జున, ఈ శరీరాన్ని క్షేత్రమని, దీనిని గురించి తెలిసిన వాడిని క్షేత్రజ్ఞుడని అంటారు. వీటి తత్వాన్ని ఎరిగిన వారు చెబుతూ ఉంటారు. భారత, అన్ని క్షేత్రముల యందరి క్షేత్రజ్ఞుడను అంటే జీవాత్మను కూడా నేనే అని తెలుసుకో. క్షేత్ర క్షేత్రజ్ఞులను గురించి అనగా వికార సహితమైన ప్రకృతి పురుషులను గురించిన తత్వజ్ఞానమే జ్ఞానమని నా అభిప్రాయము. ఆ క్షేత్రము ఏదో, ఎట్టిదో, ఏ ఏ వికారాలను కలిగి ఉంటుందో, దేని నుండి ఏర్పడిందో, అలాగే ఆ క్షేత్రజ్ఞుడు కూడా ఎవరో, ఎట్టి ప్రభావం కలవాడో, ఇదంతా కూడా సంక్షేపంగా చెబుతాను విను. ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క తత్వాన్ని ఋషులు అనేక రకాలుగా వివరించారు. ఎలాగంటే వివిధ వేదమంత్రాలు కూడా విభాగపూర్వకంగా చెప్పాయి. చక్కని నిశ్చిత జ్ఞానం కలిగించేలా బ్రహ్మసూత్ర పదాలు కూడా వివరించబడ్డాయి. పంచమహాభూతాలు, అహంకారం, బుద్ధి, మూల ప్రకృతి, దశేంద్రియాలు, మనస్సు ఒకటి. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలనే పంచ ఇంద్రియాలు, ఇచ్చ, ద్వేషం, సుఖం, దుఃఖం, స్థూలదేహం యొక్క పిండము, చేతన, ధృతి అనే వికారాలతో కూడిన ఈ క్షేత్రం గురించి సంక్షేపంగా చెప్పాను. శ్రేష్ఠుడిని అనే గర్వం లేకపోవడము, దంభాచారం లేకపోవడము, ఏ ప్రాణిని ఏ రకంగానూ హింసించకుండా ఉండడము, క్షమాభావము, మనస్సు, వాక్కు మొదలైన వానిలో రుజుత్వం ఉండడము, శ్రద్ధాభక్తులతో గురువును సేవించడము, బాహ్యాంతరములలో శుచిగా ఉండడము, అంతఃకరణ స్థిరత్వము, మనస్సు ఇంద్రియాలతో కూడా శరీరాన్ని వశపరుచుకుని ఉండడము, ఇహలోక పరలోక సంబంధమైన సమస్త భోగాల పట్ల ఆసక్తి లేక ఉండడము, అహంకారం లేకపోవడము, జన్మ మృత్యు జరా రోగాదులలోని దుఃఖదోషాలను పదే పదే స్మరించడము, పుత్ర దార గృహ ధన ధాన్యాదుల పట్ల ఆసక్తి మమకారము లేకపోవడము, ఇష్టము అనిష్టము ఏది ప్రాప్తించినా నిత్యము మనసు సమభావంతో ఉండడం, అనన్యయోగం ద్వారా పరమేశ్వరుడనైన నాయందు అచంచలమైన భక్తి కలిగి ఉండడము, ఏకాంతమైన పవిత్రమైన స్థలంలో నివసించే స్వభావం కలిగి ఉండడము, జనసమూహం పట్ల మక్కువ లేకపోవడము, ఆధ్యాత్మ జ్ఞానంలో నిత్యము నిలిచి ఉండడము, తత్వజ్ఞానానికి అర్థమైన పరమేశ్వరుడిని దర్శించడము, ఇదంతా జ్ఞానమని ఋషులు చెబుతున్నారు. దీనికంటే అతిరిక్తమైనదంతా దీనికంటే అతిరిక్తమైనదంతా అజ్ఞానమని చెప్పబడుతోంది. దేనిని తెలుసుకుంటే పరమానందమనే అమృతతత్వాన్ని పొందుతారో అటువంటి తెలియదగిన దానిని గురించి చెబుతాను విను. అనాది అయిన పరబ్రహ్మ సత్తు అని గాని అసత్తు అని గాని చెప్పబడుతుంది. అది అన్ని వైపులా కాళ్ళు చేతులు కలిగి, అన్ని వైపులా కన్నులు శిరస్సు ముఖము కలిగి, అంతటా చెవులు కలది అయి లోకంలో సర్వత్రా ఆవరించి ఉంది. అది సమస్త ఇంద్రియ విషయాలను తెలిసినది అయినప్పటికీ వాస్తవానికి సమస్త ఇంద్రియాలను వర్జించినది. అస్తకము నిర్గుణము అయినప్పటికీ తన యోగమాయ చేత అన్నింటినీ పెంచి పోషిస్తూ గుణాలను భోగిస్తున్నది. సమస్త ప్రాణుల బహిరాంతరాలలో పరిపూర్ణమై ఉంటుంది. చరాచర రూపమైనది కూడా అదే. అది సూక్ష్మమైనది కావడం వల్ల అవిజ్ఞేయమైనది. దూరంగా ఉండేది అదే, సమీపంలో ఉండేది కూడా అదే. విభజించడానికి వీలు కాని ఏకరూపమైన ఆకాశంలా పరిపూర్ణమైనది అయినప్పటికీ చరాచర సంపూర్ణ భూతాలలో విభక్తమై ఉన్నట్లుగా తోస్తుంది. ఆ జ్ఞేయ రూపమైన పరమాత్మ విష్ణు రూపంలో ప్రాణులను పెంచి పోషిస్తుంది, రుద్ర రూపంలో సంహరిస్తుంది, బ్రహ్మ రూపంలో ప్రాణులను ప్రభవింపజేస్తుంది. ఆ పరబ్రహ్మ జ్యోతిస్సులకు కూడా జ్యోతి, మాయకు అతీతమైనది అని చెప్తారు. అది జ్ఞాన రూపము, జ్ఞేయ రూపము, తత్వజ్ఞానం చేత పొందదగినది. అందరి హృదయాలలో విశేష రూపంతో స్థితమై ఉన్నది అని చెప్తారు. ఈ రీతిగా క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయమైన పరబ్రహ్మ గురించి సంక్షిప్తంగా చెప్పాను. నా భక్తుడు దీని తత్వాన్ని గురించి తెలుసుకొని నా భావాన్ని పొందుతాడు. ప్రకృతి, పురుషుడు ఈ రెండింటినీ కూడా అనాది అని తెలుసుకో. రాగద్వేషాది వికారాలు, త్రిగుణాత్మకమైన సమస్త పదార్థాలు కూడా ప్రకృతి నుండి పుట్టినవే అని గ్రహించు. ప్రకృతియే కార్యాకరణాలకు ఉత్పత్తి హేతువునిగా, జీవాత్మయే సుఖదుఖాలను భోగించడానికి హేతువుగా చెప్పబడుతోంది. ప్రకృతిలోనే ఉన్నట్టి పురుషుడు ప్రకృతి వలన పుట్టిన త్రిగుణాత్మక పదార్థాలను అనుభవిస్తున్నాడు. ఈ గుణాల యొక్క సాంగత్యమే ఆ జీవాత్మ ఉత్తమ నీచ యోనులయందు జన్మించడానికి కారణమవుతోంది. పురుషుడు దేహంలోనే ఉన్నప్పటికీ కూడా పరుడే. సాక్షిగా ఉండడం వలన ఉపద్రష్ట అని, సమ్మతించేవాడు కాబట్టి అనుమంత అని, అన్నింటినీ భరిస్తూ ఉంటాడు కాబట్టి భర్త అని, జీవరూపంలో భోగిస్తూ ఉంటాడు కనుక భోక్త అని, బ్రహ్మాదులకు కూడా స్వామి అయిన కారణంగా మహేశ్వరుడని, శుద్ధ సచ్చిదానంద ఘనుడు కాబట్టి పరమాత్మ అని చెప్పబడుతూ ఉంటాడు. ఈ ప్రకారంగా పురుషుడిని, గుణసహితమైన ప్రకృతిని తత్వరూపంతో తెలుసుకున్నవాడు అన్ని రకాలుగా కర్తవ్య కర్మలను చేస్తున్నప్పటికీ కూడా తిరిగి జన్మించడు. ఆ పరమాత్మను కొంతమంది పరిశుద్ధమైన సూక్ష్మ బుద్ధితో ధ్యానం ద్వారా హృదయంలో దర్శిస్తారు, కొంతమంది జ్ఞానయోగం ద్వారా, మరి కొంతమంది కర్మయోగం ద్వారా దర్శిస్తారు. కానీ వీరికంటే ఇతరులు కొంతమంది స్వయంగా తెలుసుకోలేకపోయినా ఇతరుల వలన విని తదనుసారంగా ఉపాసిస్తారు. అటువంటి శ్రవణ పరాయణులైన వారు కూడా మృత్యురూపమైన సంసార సాగరాన్ని నుండి నిస్సందేహంగా తరిస్తారు. భరతశ్రేష్ఠ, ఈ లోకంలో పుడుతున్న స్థావర జంగమాలైన ప్రాణులు యావత్తు క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క సంయోగం చేతనే పుడుతున్నాయని తెలుసుకో. నస్వరమైన చరాచర ప్రాణులన్నింటిలోనూ నాశరహితుడైనట్టి సమభావంతో ఉన్నట్టి పరమేశ్వరుడిని చూడగలిగిన వాడే యథార్థాన్ని దర్శించగలిగిన వాడవుతాడు. ఎందుకంటే అతడు అందరిలోనూ సమభావంతో ఉన్న పరమేశ్వరుడిని సమానంగా దర్శిస్తూ తనను తాను నశింపచేసుకోక పరమగతిని పొందుతాడు. అన్ని రకాలైన సమస్త కర్మలు ప్రకృతి ద్వారానే జరుగుతున్నాయని, ఆత్మ కర్త కాదని దర్శించగలిగిన వాడే యథార్థాన్ని దర్శించగలిగిన వాడవుతాడు. ప్రాణులలోని వేర్వేరు భావాలన్నీ ఒక పరమాత్మ యందు ఉన్నట్టివని, ఆ పరమాత్మ నుండియే సమస్త భూతాలు విస్తరిల్లుతున్నాయని దర్శించగలిగినప్పుడే అతడు ఆ సచ్చిదానంద ఘనుడైన పరమాత్మను పొందగలుగుతాడు. అర్జున, అనాది నిర్గుణుడు అయిన కారణంగా ఆ అవినాశి అయిన పరమాత్మ శరీరస్థుడైనప్పటికీ కూడా వాస్తవానికి అతడు ఏమీ చేయడు, దేనికి అంటడు. సర్వత్రా వ్యాపించిన ఆకాశం సూక్ష్మమైనది కావడం వల్ల దేనికి ఎలా అంటదో అలాగే దేహంలో సర్వత్రా వ్యాపించి ఉన్న ఆత్మ నిర్గుణుడు కావడం వల్ల దేహగుణాలకు కూడా అంటాడు. అర్జున, ఒకే సూర్యుడు ఈ సంపూర్ణ బ్రహ్మాండాన్ని ప్రకాశింపజేస్తున్నట్లుగా ఒకే ఆత్మ ఈ సంపూర్ణ క్షేత్రాన్ని ప్రకాశింపజేస్తోంది. ఈ రీతిగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల భేదాన్ని, కార్యసహితమైన ప్రకృతి యొక్క ఆ భావాన్ని ఎవరు జ్ఞాన నేత్రాల ద్వారా తత్వంతో తెలుసుకోగలుగుతారో ఆ మహాత్ములు పరబ్రహ్మ అయిన పరమాత్మను పొందగలుగుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు క్షేత్రము అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు, వీరిని ఎలా దర్శించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు విభాగ యోగం గురించి తెలుసుకుందాము. అంటే గుణములు ఎన్ని రకాలుగా ఉంటాయి వాటి గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.